వాయమ్మ వాయప్ప ఎన్టీఆర్ కటౌట్ చూడరు ఇప్పుడు మొగులు మీనుకున్నది బండ్లు మొత్తం ఆయన హౌస్ ఫుల్ అయినట్లు ఉన్నది అప్ప. ఇంత కీడే అన్నాడు. ఓహో కనబడుతున్నాయి కానీ మా వాడు అన్నాడు సడన్ సార్ వాడు ఏండవు
ఓ అంజి సార్ వాడు నమస్తే. నేను వారి సినిమాకి వచ్చిన సార్ వాడు.
పోయినావు పోయినావు కానీ టికెట్ అని ఉండదా లేదా? ఏం లేవు మళ్ళీ ఆడ పోలీసు వాళ్ళు ఉంటారు, వేసేసి కొడతారు చూడు. మళ్ళీ
హౌస్ ఫుల్ అయిపోయింది. ఏమో, ఓ పోలీసు వాళ్ళు ఏమో ఏడ కొడతారా అని నేను ఈడ చూస్తాను. హౌస్ ఫుల్ అయిపోయింది అంజి సార్ వాడు.
సార్ వాడు టికెట్ లేనిది థియేటర్కి ఎట్లా పోతారు సార్ వాడు? తొందరగా వచ్చేసి వెనక వాడి ఎగిరి ఎగిరించి కొడతారు సార్ వాడు.
సార్ వాడు ఫుల్ ఉన్నది సినిమా సూపర్ ఉందట సార్ వాడు.
అది ఎవరి సినిమా అనుకున్నావు? ఎన్టీఆర్ సినిమా సూపర్ ఉంటది, కడాకు ఉంటది, కత్తిలాగా ఉంటది. జర చెప్పేది నీ టికెట్ లేదు మళ్ళా తర్వాత పోదాం, జర వచ్చేసేయి తొందరగా, నేను కూడా వస్తా పోదాం ఇద్దరం కలిసి అంటే ముందే పోతావా? వెనక వాడి జర ఎయ్యరని ఆడ ఎవరన్నా ఉంటే.
అంజి సార్ వాడు ఈ అమ్మ పోరిని పటాన్ సామాన్ వచ్చాయి ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు సార్ వాడు.
సినిమాకు పోయినావు నువ్వు, సినిమా చూడక పోరిని పటాయిస్తావా? ఏంది అనుకున్నావాడా? ఎన్టీఆర్ మూవీ ఏం లే, ఫ్యాన్స్ గిట్లా విన్నారా అనుకో వెనక పడి కొడతారు. ముందే హౌస్ ఫుల్ ఉండదు, లోపల ఉన్నట్లు ఉండరు. చెప్పేది పోరీలని గిట్ల పొద్దుకి ఎలకకు, అందుకే పెళ్లి చేసుకో హే అని చెప్పిన, అర్థమైందా? జల్దీ ఇగో ఇక్కడ వచ్చేసేయ్, మనం టికెట్లు బుక్ చేసుకొని రాత్రికి పోదాం దా. ఇప్పుడు తొమ్మిది గంటల సోకు.
ఇక్కడ పోలీసు వాళ్ళు ఉన్నారు సార్ వాడు.
అందుకే నా మాటని ఎవరిని గెలకకుండా ఇక్కడ రా. ఇగో చాయ్ తాగుతా, ఇగో అల్లం చాయ్ కిరాకుండా సూపర్ ఉన్నది. మన ఎన్టీఆర్ సినిమా వార్ టూ ఎంత సూపర్ ఉండదు, ఈ చాయ్ కూడా అంత కడాకు ఉండదు. నా మాటని ఈ చాయ్ తాగి మళ్ళీ ఒకసారి చూద్దాం దా. నేను సినిమా టికెట్ తీసిన దా. ఇంకోటి ఎన్టీఆర్ అంటారా బాబు, వార్ టూ మూవీ తోటి పెట్టుకున్నారు అనుకో వార్ వన్ సైడ్ అవుతుంది. బాద్షా మన యంగ్ యంగ్ ఎన్టీఆర్. ఇంకోటి చెప్తున్నా, ఎన్టీఆర్ అన్న ట్రోల్ చేసిండు అనుకో వెనక వాడి కొడతాం. ఆ అట్లుంటది మళ్ళా నందమూరి ఫ్యాన్ సమాజాక.